బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
Only one. Why Srinivasarao గారి పాట ఐదు లక్షల యాభై వేలు. ఎం వెంకటేశ్వర్లు ఆరు లక్షలు, ఆరు లక్షల ఇరవై వేలు. వై శ్రీనివాసరావు గారి పాట రెండు సార్లు.
మళ్ళా మళ్ళా అవకాశం రాదు. పడాలకుని పాడండి,
వై శ్రీనివాసరావు గారి పాట
పడాలకుని పాడండి. ఆరు లక్షల ఇరవై వేలు.
వై శ్రీనివాసరావు గారి పాట ఆరు లక్షల ఇరవై వేలు రెండు.
సీల్ టెండర్ ఓపెన్ చేయగా మంపరాల ఎంపరాల శ్రీనివాసరావు గారు సంవత్సరం ఒకటికి ఐదు లక్షల నలభై వేల రూపాయలు సీల్ టెండర్ వేయడం జరిగింది. ఆన్లైన్లో ఏ టెండర్ కూడా రాలేదు. ఈ పబ్లిక్ వేలము, సీల్ టెండరు, ఆన్లైన్లో మూడు కంపేర్ చేయగా ఆన్లైన్లో ఎవరు ఏది రానందున మరియు సీల్ టెండర్లో ఐదు లక్షల నలభై వేల రూపాయలు వచ్చినందున పబ్లిక్ వేలంలో ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు, ఈ మూడిట్లో పబ్లిక్ వేలం వచ్చిన మొత్తం ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు వై శ్రీనివాసరావుపేట హెచ్చుపాట బాగా పట్టువేయడమైనది. ఇతని పేట మేము సంవత్సరం ఒకటికి ఆరు లక్షల ఇరవై వేల రూపాయల ప్రకారము పదకొండు సంవత్సర కాలం పరిధికి లీజులు మేము శ్రీయుత కమిషనర్ గారికి సిఫారసు చేసి పంపడం జరుగుతుంది. ఇటు ఫైవ్ ల్యాక్స్ మరియు సెక్యూరిటీ డిపాజిట్ ఆ పాట మొత్తంలో సగభాగము మరియు డెబ్బై రెండు గంటల మొత్తము పాట మొత్తం చెల్లించవలెను.
డిపాజిట్ ఖాతా.
ఇది కండిషన్.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ నాలుగు వందల యాభై మూడులో ఉన్న మూడు ఎకరాల ఖాళీ స్థలంలో ప్రస్తుతం శ్రీనివాసుడు అనే వ్యక్తి ఎగ్జిబిషన్ నిర్వహించుకుంటున్నాడు. దేవస్థానం అధికారులు ఈరోజు బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. ఆ మూడు ఎకరాలలో ఎగ్జిబిషన్ నిర్వహించుకునేందుకు గాను వేలం వేయగా ప్రస్తుతం ఏ ఎవరైతే ఎగ్జిబిషన్ ఓనరు శ్రీనివాసులు ఉన్నారో సంవత్సరానికి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు టెండరు పాడుకోవడం జరిగింది. పదకొండు సంవత్సరాల పాటు ఈ యొక్క లీజుదారుడు ఆ స్థలాన్ని ఉపయోగించుకొని ప్రతి సంవత్సరం ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు చెల్లిస్తూ మూడు సంవత్సరాలకు ఒకసారి ముప్పై శాతం బాడుగకు పెంచుకుంటూ అనుభవించుకునేదానికి అధికారులు హక్కు కల్పించారు.
నీ ఫ్రేమ్ పెట్టాం అయిపోయింది.
ఆయన ఎగ్జిబిషన్ నిర్వహించుకుంటూ దేవస్థానంలో జరిగేటువంటి పలు కార్యక్రమాలకు తన ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. చామకాలువ వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలకు ఇబ్బంది లేకుండా లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కార్తీక మాసంలో వనభోజనాలు అయితేనేమి, శివరాత్రి అప్పుడు జరిగే ఉత్సవాలప్పుడు అయితేనేమి దాతల సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో ఈ దేవస్థానంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు దాతలు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి ఈ టెండర్ల వలన దేవస్థానానికి మరింత ఆదాయం చేకూరడంలో ఆ భగవంతుని దయ, మన స్థానిక ఎమ్మెల్యే మంత్రి ఫరూక్ గారు ఈ ఓపెన్ సైట్ సర్వే చేయించి దానికి ఎస్టిమేషన్ చేసి ఈ స్థలాన్ని రక్షించుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. వారి సూచనల మేరకు త్వరలో సర్వే చేసేదానికి కూడా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.
ఈరోజు సీల్ టెండరు, తర్వాత ఓపెన్ టెండరు అన్నీ కూడా మూడు కూడా నిర్వర్తించినారు. దీంట్లో వై శ్రీనివాసులు అనే ఎగ్జిబిషన్ వ్యక్తికే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు ఆయన ఆ అధికారాన్ని బహిరంగ వేలంలో ఆ అధికారం అనేది ఆయనకు వచ్చింది.
బహిరంగ వేలంలో.
ఆ స్థలం లీజ్ అంతా కూడా మూడు ఎకరాలు. ఆయన ఆ ఆరు లక్షల ఇరవై వేలే కాకుండా ఇక్కడ జరిగే సేవా కార్యక్రమంలో తన వంతు సహాయంగా అన్నదానంలో కానీ ఏదైనా కార్యక్రమంలో కానీ పాపం మనకు ప్రతిసారి కూడా అడిగినప్పుడల్లా కాదు లేదనకుండా తన వంతు సహాయక సహాయ సహకారాలు అందిస్తూ ఆ దేవుని ఆశీస్సులు అనేది ఆయన పొందుతూ ఉన్నారు. అదేవిధంగా దీంతో పాటు ఈ చుట్టుపక్కల మన స్థలం ఎంతవరకు ఉందో కూడా అంతవరకు కూడా మంత్రి ద్వారా కంచెను ఏర్పాటు చేసి, ఫినిషింగ్ ఏర్పాటు చేసి దాన్ని ఈ స్థలాన్ని రక్షించి తర్వాత ఇంకా కొద్దిగా చాలా స్థలం ఉంది. ఆ స్థలం కూడా ఇంకొక ఏదో ఒక విధంగా ఈ అధికారులు ఆ స్థలాన్ని వినియోగించాలా, ఇట్లాగనే వేలం వేయాలని చెప్పేసి కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. మన నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి ప్రమదనందీశ్వర స్వామి దేవస్థానం నందు ఆలయ ప్రాంగంలో ఉన్నటువంటి స్వామివారికి చెందినటువంటి పొలం భూమి దాదాపు పదకొండు ఎకరాల పొలంలో మూడు మూడు ఎకరాలు ఈ సంవత్సరం కౌలుకు పదకొండు సంవత్సరాలు కౌలుకు నిర్ణయించడం జరిగింది. దీంట్లో హెచ్చుపాటాదారుడు ఎంపరాల శ్రీనివాసరావు గారు ఆయన ఈ పదకొండు సంవత్సరాల లీజును చేజక్కించుకున్నారు. తర్వాత అధికారులు అందరూ కలిసి నిర్ణయించినది ఏమిటంటే సభ్యులతో ఈ పదకొండు ఎకరాల కాం స్థలాన్ని రక్షించే బాధ్యత కూడా అధికారులకు ఉంది. దయచేసి అధికారులు సర్వే చేయించి ఈ కాంపౌండ్ పిల్లర్స్ నన్న మధ్యలో వేయించాలని కోరుకుంటున్నాం.